దళారు చేతిలో మోసపోతున్న పత్తి రైతులు. మద్దతు ధర కన్నా తక్కువ రేటుకు దళారులు కొనుగోలు, నిబంధనల పేరుతో చేతులెత్తేస్తున్న సీసీఐ. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం. సో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. తెలంగాణ రాష్ట్రంలో జగిత్యాల జిల్లాలో గొల్లపల్లి మండలంలో అయితే పత్తి రైతులకు అయితే చాలా వరకు మోసం చేస్తున్నారు ప్రైవేట్ వ్యాపారులు. అండ్ దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి కొత్త వాళ్ళు పాత వాళ్ళు మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేయండి, పది మంది ఫ్రెండ్స్ని షేర్ చేయండి వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా. Thank you. Jagtial జిల్లా గొల్లపల్లి మండలంలో పత్తి రైతులు దగా పడుతున్నారు. దళారులు ఇష్టం వచ్చిన రేటుకు రైతుల నుంచి పత్తిని కొనుగోలు చేస్తున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దళారులతో కుమ్మకై వ్యవసాయ మార్కెట్ శాఖ, cotton corporation of India C C I కొనుగోలు కేంద్రాలు పలు రకాల నిబంధనలు విధించి రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఏదో ఒక సాకుతో పత్తిని రైతుల నుంచి ఎక్కువగా సేకరించడం లేదు. ఇది దళారులకు కలిసి వస్తుంది. సీజన్ ప్రారంభంలో మార్కెట్లో క్వింటల్ పత్తి కనీసం ఏడున్నర వేల నుంచి ఎనిమిది వేల ధర పలకగా ప్రస్తుతం దళారులు ఆరు వేల ఆరు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందల వంద లోపే మాత్రమే ధరలు చెల్లిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం క్వింటల్ పత్తికి ఏడు వేల ఇరవై మద్దతు ధర నిర్ణయించినప్పటికీ అంతకు తక్కువ ధరకే రైతులు నుంచి దళారులు పత్తి సేకరిస్తున్నారు. దీంతో రైతు క్వింటలకు రెండు వందల నుంచి నాలుగు వందల వరకు పైగా నష్టపోతున్నారు. కనీసం పది నుంచి పన్నెండు క్వింటళ్ల పత్తి దిగుబడి అవుతుండగా మద్దతు ధర లభించిందని కారణంగా ఎకరముకు మూడు వేల నుంచి నాలుగు వేల మొత్తం రైతులు నష్టపోతున్నారు. ఇదిలా ఉండగా వ్యవసాయ శాఖ అధికారులు రైతులు ఏ ఏ సర్వే నంబర్లలో పత్తి పంటను పరిశీలిస్తున్నామే విషయంపై నివేదికలు రూపొందించకపోవడంతో పలువురు పత్తి పంట పండించిన రైతులకు నష్టం కలుగుతుంది. వ్యవసాయ శాఖ అధికారులు సూచించిన సర్వే నంబర్ల నుంచే పంట కొంటామని సీసీఐ అధికారులు చెబుతున్నారు. వ్యవసాయ శాఖ సర్వేలో పత్తి పంట ఉన్న కళ్ళల్లోని పత్తి పంటనే తాము కొనుగోలు చేస్తున్నారు. దీంతో సర్వే నంబర్లు రాయని సీలింగ్లకు రైతులకు నష్టం కలుగుతుంది. ఆధార్ కార్డు కేవైసీ కేవైసీ ద్వారా లింకు చేసుకున్న రైతుకే బ్యాంకు ఖాతాలో డబ్బును జమ చేస్తున్నారు. అయితే చాలామంది రైతులు తప్పనిసరిగా పరిస్థితుల్లో గత్యంతరం లేక దళారులకు పత్తి విక్రయించాల్సి వస్తుంది. సీసీఐ ద్వారా పత్తి కొనుగోలు చర్యలు రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఖరీఫ్ సీజన్ పత్తి సేకరణ సీసీఐ ద్వారా నిర్వహించాలని పత్తి రైతులు కోరుతున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు నా టాపిక్ వచ్చేసి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.